రా కదలిరా పేరుతో ప్రతి పార్లమెంటులోనూ లక్ష మందితో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశాలు ఉరవకొండలో రేపు జరగబోతున్నాయి, ఇరవై ఏడో తారీఖున సాయంత్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ప్రతి పార్లమెంట్లోనూ సమావేశాలు నిర్వహించినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమా సభలకు లక్షలాదిగా ప్రజలు తరలి వస్తున్నారు అనంటే ఏ రకమైనటువంటి ప్రజా వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉంది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. స్వచ్ఛందంగా ప్రజానీకం తరలి వస్తున్నారు. అణగారిన వర్గాలు, పేద వర్గాలు, వీరు సంక్షేమం పేరుతో ప్రచారం ఎక్కువ, పని తక్కువ అనేటువంటిది మాకు సమావేశాలకు వస్తున్నటువంటి జనాన్ని చూస్తూనే అర్థమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ జిల్లాకు జరిగినటువంటి నష్టాన్ని, కష్టాన్ని, జిల్లా రైతాంగం కోల్పోయినటువంటి అనేక అవకాశాలు, ప్రధానంగా హంద్రీనీవ కాలువ కావచ్చు, ప్యాకేజ్ థర్టీ సిక్స్ కింద అంటే చెరువులకి కాలువలకి నీళ్లు ఇవ్వాల్సినటువంటిది కావచ్చు, భైరవాని తిప్ప కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే సాధ్యమవుతుంది. ఇవాళ చేనేత రంగాన్ని కూడా ఈ ప్రభుత్వం ఏదో సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తున్నామని చెప్పేసి చేతులు కడిగేసుకుంటాం తప్ప వారి స్వావలంబన దిశగా వాళ్ళని తీసుకుపోయి వాళ్ళని అభివృద్ధి దిశగా తీసుకుపోనటువంటి పరిస్థితి ఉంది. మైనారిటీల పట్ల కూడా నిర్లక్ష్యంగా ఉంది. దళితులకు ఏకంగా ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. బీసీలకి ముప్పై పథకాలు రద్దు చేశారు. రద్దు చేయబడినటువంటి ఈ ప్రజానీకమే మాకు మద్దతుగా ఈరోజు ఈ సమావేశాలకు వస్తున్నారు. చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ ఉరవకొండ సమావేశం జరుగుతుంది.